హాయ్ అండి, ఇదైతే సంక్రాంతి రోజు వీడియో అండి. సంక్రాంతికి మా ఊరు వెళ్ళామన్నమాట. మా ఊరు ప్రతి సంవత్సరం సంక్రాంతికి కూడా ఊరైతే వెళ్తాము. సంక్రాంతి రోజు అయితే ఇంకా మా ఊరు మా ఇంట్లో పండుగ చేస్తాం కదండి, పెద్దలకి పండగ చేస్తాము, ఇంకా దేవుడికి దించుతామండి. మేము ఏకునే లేచామండి, రెండున్నర ఈ టైంకి అయితే లేచి స్నానాలు అవి చేసిన తర్వాత దేవుడికి దించామండి. ఇంక ఈరోజు అయితే పెద్దలకి వంటలు చేస్తారు కదా, చేసిన ప్రతి వంట కూడా కొత్త కుండల్లోనే వండాలండి, వాడని కుండల్లో వండుతారనమాట. అప్పట్లో అయితే మట్టి కుండలు అయితే కొనేవారండి, ఇప్పుడైతే ఇలాగ తపాలాలు గిన్నెలు కొనేస్తున్నారనమాట. ఇంకా ఈ సంవత్సరం మాకు ధాన్యం పడినాయి కదా, ఆ ధాన్యం ఆడించి ఆ బియ్యంతోనే పరమాన్నం ఇంకా అన్నము అన్ని వంటలు అయితే చేసి అయితే పెద్దలకైతే పెడతామన్నమాట ఫస్ట్ పంట. ఇక్కడైతే తోటకోడలు అయితే నీరు వంపిందండి, ఆ నీరు మీద అయితే ఫ్యాంట్ వేసింది అనమాట, అందుకనే ఇక్కడైతే నవ్వుతున్నాము. ఇంకా మా అత్తయ్య అయితే బియ్యం అయితే చెరిగేసి ఇచ్చిందండి, కొత్త బియ్యం కదా, ఇందులో కొంచెం దీనిలో ధూళైతే వస్తుంది. ఎన్ని బియ్యము అన్నంకి పరమాన్నంకి అయితే ఎన్ని బియ్యం వేయాలో అన్ని బియ్యం అయితే చెరిగేసి అయితే ఇచ్చిందనమాట. ఇంకా అన్నం ఎసరు పరమాన్నంకి పెట్టుకున్నాం కదండి, అవి ఆ ఎసరు కాగాకైతే ఇంకా బియ్యం కడిగేసి వేస్తామన్నమాట. మా అత్తయ్య దేవుడి పని చేస్తే మా తోటికోడలు వంట పని చేస్తుంది, నేనైతే రెండు వైపులు కూడా చేస్తున్నానండి. ఇవైతే పసుపు కొమ్ములండి, పసుపు కొమ్ములు అయితే కాల్చేసి అయితే ఇచ్చిందనమాట. ఇవైతే పసుపు దేవుడి కోసం అయితే పసుపు నూరాలి. మేడ పైన అయితే సన్ను ఉందండి మా పెద్ద పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. అక్కడికైతే ఇంక నేను వెళ్ళాను. మెట్లకైతే బాగా పసుపు బొట్లు పెట్టి చూడండి ఎంత నీట్గా ముగ్గులు అయితే వేశారు. ఇంకా ఆవిడ కూడా లేచి అయితే వేడి నీళ్ళు అయితే స్నానానికి పెట్టుకుంటుందండి. వాళ్ళకైతే దేవుడు లేదు, మామూలు పండగ అయితే చేస్తారనమాట. ఇంక నేనైతే పసుపు అయితే నూరేసాను. నూరేసి ఇంకా నేను కూడా కిందకి తెచ్చి అయితే మా అత్తయ్యకైతే ఇచ్చాను అనమాట. అక్కడ పెట్టేసి మా తోటకోడలు అయితే ఇక్కడ కలగూర కోసం అయితే కాయగూరలు కట్ చేస్తుందండి. ఈరోజైతే కలగూర వండుతాం కదండి, నాన్ వెజ్ ఏమి వండరనమాట, కాయగూరలతో కలగూర అయితే వండుతాము. ఇప్పుడైతే నేనైతే పిండి అయితే ఆడించి తెచ్చానండి పొంగడాల కోసం అనమాట. ఇవి ఆ ముందే తెల్లవారులు వేసిన వెంటనే ఇచ్చామండి మిల్లీకి, అక్కడ నుండి ఆడించి అయితే తెచ్చామన్నమాట. తెచ్చి ఇంకా పిండి మెత్తగా ఆడిందో లేదో చూడమంటే నేనైతే చూస్తున్నాను. ఇక్కడైతే పరమాన్నం అయితే ఉడుకుతుందండి, ఒకవైపు అయితే అన్నం ఉడుకుతుందనమాట. ఇవైతే కొత్త బియ్యం కదా, ఇంకా మెత్తగా అయిపోతాయి ఏంటని గడిగడికి చూస్తున్నామండి. అన్నం మెత్తగా అయిపోద్ది అనమాట. అన్నం కూడా ఉడికిపోయిన తర్వాత అయితే ఇక్కడ పొంగడాలకు పాకం అయితే పెట్టాము. మా తోటికోడలకైతే వచ్చండి, నాకైతే ఈ పొంగడాలు ఇవి చేయడం అయితే రాదు. నార్మల్ కాయగూరలు ఈ వంటలు అయితే చేస్తాను. ఇక్కడ కలగూర కూడా ఒకవైపు పెట్టుకున్నాము, ఒకవైపు అయితే పొంగడాలు పాకం పెట్టుకున్నాం అనమాట. ఇంకా మా అత్తయ్య అయితే దేవునికి దేవుడి దగ్గర చేస్తుందండి. దేవుడికి అయితే దించామని చెప్పాను కదా, దేవుడికి దించి ఇక్కడ పెట్టాము. ఇక్కడ బియ్యం పిండితో అయితే ఇలాగ ఏటి పొనలు అంటారనమాట. ఇలాగైతే ముగ్గులు అయితే పెడతారంట, పెట్టాలి. ఇగోండి ఇక్కడ దేవుడు ఆ పైన కట్టున్నది దీని కిందకి విప్పేసి దించుతామన్నమాట ధూపం వేసి. నార్మల్గా రోజు పెట్టుకునేలా దీపం అయితే పెట్టేసాము. పెట్టేసి ఇంకా పని అయితే మా అత్తయ్య అయితే చూస్తుందండి, ఏమేమి కావాలో పూజకి అన్నీ దగ్గర పెట్టుకొని. ఇక్కడ పొంగడాల పాకం అయితే వచ్చిందండి. పాకం అయితే కిందకి దించుకున్న తర్వాత నాకు పిండి అయితే వేయమని చెప్పిందనమాట. ఒకరు పిండి వేస్తుంటే ఒకరు కలుపుతుంటారు కదా. ఇంక ఈ పొంగడాలకి పిండి వేసినప్పుడు మొత్తం వేసి కలిపేసి చిక్కగా అయిపోద్ది కదండి. చిక్కగా అయిన తర్వాత మనము బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కొంచెం వేడి చేసి ఇందులో కలుపుతారనమాట. పసగడుగు నీళ్ళు అంటారు. అవి వేసి కలిపేసి పొంగడాలు వేస్తే మెత్తగా దూదుల్లాగా వస్తాయంట, బాగుంటాయి కూడాను. అప్పటి మొదటి నుండి అలాగే వేసేవారంట, అలాగే వేస్తారు. ఇంకా మా ఆయన కూడా లేచి అయితే స్నానం ఇచ్చేసి ఇంకా దేవుడికైతే శుభ్రం చేస్తున్నారండి. పాలు నీరుతో అయితే ఇక్కడ దేవుడికైతే కడుగుతామన్నమాట. మా బావాలకైతే మిల్లి ఉందండి, అక్కడికైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా మా మామయ్య కూడా వెళ్ళిపోయారు. మా ఆయనకైతే లేపామన్నమాట. లేపి ఇలాగ దేవుడికి శుభ్రం చేయడానికి ఉండాలి కదా ఎవరో ఒకరు మగోళ్ళు అనేసి చెప్తే మా ఆయన అయితే ఇక్కడ పాలు నీరు అయితే వేస్తున్నారండి. ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమందిని కూడా ఇలాగ వేస్తామన్నమాట. ఇలా దేవుడికి శుభ్రం చేసిన నీళ్ళు పాలు ఆవు పాలతో అయితే చేస్తాం కదండి. ఈ దేవుడికి కడిగినవి ఒక తపాల్లో కానీ బకెట్లో కానీ ఉంచి ఇవైతే ఇంకా కోన్నిట్లో కానీ ఏట్లో కానీ ఇలా కలుపుతారండి. ఇంక ఈ ఆకు మీద అయితే పెట్టేసి పూజిస్తామన్నమాట. మా ఆయన అయితే ఇక్కడ పాలు ఇవి వేస్తుంటే మా అత్తయ్య అయితే శుభ్రం చేస్తుంది. ఎప్పుడు మా మామయ్య చేసేవారు, కాకపోతే మా మామయ్య కూడా లేరు కదా, ఇంకా టైం అయిపోతుంది. తెల్లారి అంటే తెల్లవారకు ముందే పూజించేయాలన్నమాట. అందుకని చెప్పి అయితే ఇంకా మా అత్తయ్య చేస్తుందండి. ఇక్కడ మా తోటికోడలు, నేను, ఆ పిల్లలు అందరం కూడా వేసామన్నమాట. ఎందుకంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వేయాలండి. ఈ దేవుడికైతే సం సంక్రమణం రోజే దించుతామండి. సంక్రాంతి రోజు వేకునే దించుతామన్నమాట. దించి ఇలా శుభ్రం చేసి ఇంకా అలంకరించి అయితే పూజ చేస్తామండి. మళ్ళీ సాయంకాలము సేమ్ మళ్ళీ యథాస్థితికి అక్కడ పెట్టేస్తామన్నమాట. అయితే పంతులు గారు చెప్తారండి ఎన్ని గంటలకు దించాలి, ఎలా పూజించాలి అని. కాకపోతే ఏదైనా వే ఏవుకనే చేయాలి, మార్నింగ్ అయ్యేసరికి ఇంకా చేయకూడదు. ఇక్కడైతే బియ్యం పిండిలో నేను నూరుకొని వచ్చాను కదండి, ఆ పసుపు ఇంకా పాలు బియ్యం పిండి ఈ మూడింటితో కలిపి అయితే ఇలాగ దేవుడికి పెడుతున్నారనమాట. అదే ఎక్కిస్తారండి. పసుపు అయితే రాస్తారు. రాసి ఇంకా కుంకుమతో బొట్లు అయితే పెడతామండి. ఇందులో చూడండి, ఇది బియ్యం పిండి కలపగానే ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా పసుపు బియ్యం పిండి. నార్మల్గా పసుపు చూస్తే కాల్చేసి దాని నూరాను కదండి, కాల్చిన పసుపు నల్లగా వచ్చిందనమాట. అది బియ్యం పిండిలో కలపగానే ఇలాగైతే అయింది. ఇంకా మా అత్తయ్య ఒకదే చేయలేదు కదా, నేను కూడా బొట్లు ఇవి పెట్టేసి అయితే చేస్తున్నాను. మా తోటికోడలు అయితే వంట అయితే చేస్తుంది కదండి, నేను ఇంకా ఇక్కడ పూజ దగ్గర అయితే హెల్ప్ చేస్తున్నాను అనమాట. మొత్తం అన్నీ ఎన్నో వస్తువులు ఉన్నాయో అందులో అయితే ఇంకా బొట్లు పెట్టేసి ఆకు పైన బియ్యం వేసి అయితే ఇలాగైతే పెట్టామండి.
ఈ కలసలకైతే ఇంకా కంకణాలు కట్టి పువ్వులు ఇవన్నిటితో అలంకరిస్తారనమాట. అలంకరించి ఒక కుండలో అయితే ఫుల్గా ఆయిల్ అయితే వేస్తారండి. ఆయిల్ వేసి పంచి ఉంటుంది కదా, కొత్త పంచి, ఆ పంచితో ఒత్తు చేసి అనమాట, అదే గుడ్డొత్తు అంటారు, ఒత్తు చేసి దీపం అయితే వెలిగిస్తామన్నమాట. ఇలాగ ఎందుకు చేస్తారో నాకు కూడా తెలియదు, కాకపోతే మా అత్తయ్య చేస్తుందండి. ఇక్కడ దీపం అయితే మా ఆయన అయితే వెలిగిస్తున్నారనమాట. మా ఆయనకైతే వెలిగించమని చెప్పారు. మా ఆయన అయితే దీపం అయితే వెలిగిస్తున్నారండి. ఈ దీపం అయితే ఈవినింగ్ వరకు కూడా ఉంచుతాము. మళ్ళీ ఈవినింగ్ అయితే దేవుడికి మళ్ళీ పైకి అయితే కట్టేస్తామన్నమాట. దీపం ఈవినింగ్ వరకు కూడా కొండ ఎక్కకూడదు. ఇంకా దేవుడికి అదే అందరం దండం పెట్టుకున్న తర్వాత అయితే మా తోటికోడలు అప్పటికే వంట చేస్తుంది కదా, ఇక్కడ పొంగడాలు అయితే వేస్తుందండి. పొంగడాలు అయితే చూడండి, తనకు బాగా వేయడం వచ్చనమాట. నాకైతే ఇంత పర్ఫెక్ట్గా రావండి, అసలు రావన్నమాట. నార్మల్ అన్నము కూరలు ఇలాంటివి అయితే వండేస్తాను కానీ ఇలాంటి వంటకాలు ఇంకా మనకి మనం ట్రై చేయలేదన్నమాట. ఇక్కడ మా తోటికోడలు అయితే పొంగడాలు ఇగోండి ఈ జిబ్బులో అయితే వేస్తుంది. మేదర్ జిబ్బు అంటారండి. ఈ జిబ్బులోనైతే వేసి చేస్తామండి. పండగకైతే కంపల్సరీ ఆ జిబ్బు అయితే కొంటామన్నమాట. ఇక్కడైతే పొంగడాలు వేసిన తర్వాత ఇంకా అమ్మవార్లకి పసుపుల పేరెంటాలకి పసుపు వేస్తామన్నమాట. పసుపు వేసి మేము కూడా ఇంక ఉన్న ఒక మూడు నాలుగు ఇళ్ళకి అయితే వెళ్ళామండి పసుపు వేయించుకోవడానికి. అటు నుండి అప్పుడైతే వీడియో తీయలేదు.
ఫోన్ అయితే పని చేయట్లేదండి, మా ఆయన ఫోన్లో తీసాను. మా ఆయన అయితే అప్పుడు ఫోన్ పట్టుకొని ఎక్కడికి వెళ్ళిపోయారనమాట. ఇంకా పెద్దలకి బట్టలు అయితే కొంటాం కదండి పండగ రోజు చూపించడానికి. వాళ్ళకైతే ఎవరికి ఏ బట్టలు కొన్నారో ఆ బట్టలన్నీ కూడా ఒక్కొక్కరి పేరు పెట్టయితే ఇలా చూపిస్తామన్నమాట. ఎవరికి ఏ బట్టలు అని చెప్పి మా అత్తయ్య పేరుతో చెప్పేసి ఇస్తుంది. ఇస్తుంటే మేమైతే చూపిస్తూ అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా ఇలా దూపం అయితే వేసి అయితే చూపిస్తారండి. చూపించడం అంటే అదే మొక్కుతారనమాట. ఇగోండి దూపం వేసి అయితే ఒక్కొక్కరికి ఇస్తుంది. ఇక్కడ అందరం కూడా దండం పెట్టుకోవాలి. ఆ బట్టలన్నీ నార్మల్గా అయితే ప్రత్యేకించి పెద్దలకి తర్వాత పేరెంటాలు ఉంటాయి కదా, పేరెంటాలకి ప్రత్యేకించి కొంటారండి. మిగతా బట్టలన్నీ కూడా నార్మల్గా అయితే పెట్టేస్తాం పసుపు బొట్లు పెట్టేసి. ఈ బట్టలు అయితే మాత్రం ఇలా చూపిస్తామన్నమాట. మొత్తం అన్ని బట్టలు కూడా మేము ఈరోజు చూపించకుండా అయితే వేసుకోమండి. పిల్లలవి అన్నీ కూడా ఇక్కడైతే కవర్లు తీసి అయితే వేస్తాము. చూపించేటప్పుడు కవర్లు కూడా పెట్టకూడదండి. ఇలాగా మొత్తం ఓపెన్ చేసేయాలన్నమాట. మొత్తం ఓపెన్ చేసి ఇగోండి ఒక్కొక్కరివి ఒక్కొక్క దీనిగా చెప్తుంటే చూపించేసి ఇగోండి ఈ జిబ్బులో అయితే ఒక ఆకు వేసారు కదండి, అదైతే పెద్దలకి ఇంటి మీద అయితే వేస్తామన్నమాట. ఒక అది మేదర్ జిబ్బు అని చెప్పాను కదా, ఆ జిబ్బులో అయితే ఒకటి ఒక ఆకు వేస్తారు. పన్నెండు ఆకులు అయితే మా నార్మల్ గొడ్డిస్తారండి. ఈ జిబ్బులో వేసిన ఆకు మేడ పైన అయితే వేస్తాము. ఇంటి మీద ముద్దేస్తారు అంటారు కదా, అలాగే వేస్తామన్నమాట. ఇప్పుడైతే అందరం కూడా నీళ్ళ వేసి దండం పెట్టుకొని అయితే ఇంకా మేడ పైకి అయితే వెళ్తామండి ఆకు పట్టుకొని అందరం. ఇగోండి మేము కూడా ఈ బట్టలు అయితే చూపించాము.
అదే పేరెంటాలకి ఇవి ఉంటాయి కదా, అన్నీ చూపించిన తర్వాత బట్టలన్నీ కూడా ఇక్కడైతే పెట్టేసి ఇంకా దండం అయితే పెట్టుకున్నాం అనమాట. మా పిల్లలకు కూడా పిలిచామండి, వాళ్ళైతే బయట ఆడుకుంటున్నారు. అందరూ నలుగురు ఒకేసారి వచ్చి అయితే ఇంకా దండం అయితే పెట్టుకున్నారు. ఈరోజే కదా దండం అయితే పెట్టుకోవాలని చెప్పి పిలిస్తే పిల్లలు వచ్చి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా అందరం కలిసి మేడ మీదకైతే వెళ్తాము. మేడ మీద పెట్టాలి కదా, అక్కడికైతే వెళ్తామండి. ఇంకొంత ఎక్కువ మంది బాగారులు ఉంటే ఈ పండుగ అయితే అందరూ ఒకే దగ్గర జరుపుకునేవారండి అప్పటి రోజుల్లో. ఇప్పుడు కూడా అలాగే జరుపుకుంటారనమాట. కాకపోతే ఎక్కువ ఇల్లులు ఉండాలి, ఎక్కువ అన్నదమ్ములు ఇలా ఉంటారు కదా, అలాగా. మాకైతే ఎవరూ లేరండి. మా మా మామయ్య, మా చిన్న మామయ్య అనమాట. మా చిన్న మామయ్య వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు పూజలు ఏమీ చేయరు. ఇంక మా మామయ్య ఒక్కలే కాబట్టి ఇంక మా మామయ్యకి మేము, మా బావ వాళ్ళు అనమాట.
మా బావాలు మేమైతే కలిపి అయితే ఇలా చేసుకుంటామండి. అంటే అన్నీ కలిపే ఉన్నాము, కాకపోతే ఇలా కలిపి చేసుకోవాలి. ఇం ఎప్పుడైనా కలిపే చేసుకోవాలండి ఇలాంటి పండగలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడు. అప్పట్లో అయితే ఇంకెక్కువ ఇల్లులు ఉండేవండి, అన్నదమ్ములు వాళ్ళ పిల్లలు అందరూ అనమాట. ఇంకెక్కడైతే మేడ పైన పెట్టేసాం కదండి, పెట్టేసి కాకొచ్చిన అందరం దండం పెట్టుకొని కాకొచ్చిన తర్వాత అయితే కిందకైతే వస్తామండి. కిందకొచ్చి ఇంకా కింద అయితే భోజనాలు అవన్నీ చేసాకైతే మా ఆయన అయితే కోడి పందాలకని అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయారండి. నాకు ఫోన్ లేదనమాట వీడియో తీయడానికి. ఈవినింగ్ వచ్చారు. ఈవినింగ్ అయితే మా పిల్లలతో పేక ముక్కలతో ఆడుకుంటున్నారనమాట. ఇంక మా ఆయనకు కూడా టీ పెట్టి అయితే ఇచ్చాను. ఇక్కడ టీలు తాగిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే బోల్డన్ని ఉన్నాయండి. ఇంకా మేము దేవుడికి కూడా పైకి పెట్టేస్తామన్నమాట. అందుకే మా ఆయనకి పిలిచాము. దేవుడికి పెట్టేటప్పుడు అందరం కూడా డబ్బులు అయితే వేసి ఇంకా దేవుడికైతే పైన ఎక్కించేస్తాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తామండి. సంక్రమణం రోజైతే మళ్ళీ పైన అయితే కట్టేద్దాము. మ ఇక్కడ వడ్డించిన ఆకులు మనిషి ఒక ఆకు తీసుకొని తినాలన్నమాట. అందరం కూడా ఆ ఆకులు తినగా అయితే ఇంకా దీపము అవన్నీ అందులో ఉన్న ఆయిల్ అయితే వేరే తీసేస్తామండి. ఆ దీపం ఏమొచ్చి నార్మల్గా పెట్టేద్దాము. ఇంకా అక్కడ ఒక ఆకు అయితే మిగిలిపోయిందండి అందరము తినగా. ఆ ఆకు అయితే నేను పట్టుకెళ్ళి ఆవుకైతే పెట్టేశాను. ఆవుకు తినిపించి అయితే వచ్చానమాట. ఆవుకి దగ్గరుండి అయితే నేనే తినిపించానండి. ఇలాంటివి బయట పడేసిన కంటే వేస్ట్ చేసిన కంటే ఇలా ఇలాంటి మూగజీవులకి పెడితే మంచిది కదా. ఇక్కడైతే గుగ్గులము ధూపంకైతే తయారు చేస్తున్నామండి. దేవుడికి ధూపం వేసి ఇంకా ఇచ్చేస్తాము. ఇక్కడ కరెంట్ అయితే వెళ్ళిపోయిందనమాట, అందుకే ఏమీ కనిపించట్లేదు. ఇక మనిషి ఒక పని అయితే చేస్తున్నామండి. ధూప మొక్కలు తయారు చేస్తాం. మా అత్తయ్య ఎక్కువ దేవుడి పని అంటే మా అత్తయ్య చేస్తారు, ఎందుకంటే ఆవిడకి తెలిసినట్టు మనకు తెలియదు కదా. ఇంకా మార్నింగ్ పెట్టిన బట్టలు, చూపించిన బట్టలు అన్నీ తీసేస్తామన్నమాట. సాయంకాలమే ఈ దేవుడికైతే ఇలాగ చే ఎక్కించేస్తామండి పైకి. ఇంకా దీపం కూడా నార్మల్ దీపంలో పెట్టేసి ఆ ఆయిల్ అవన్నీ తీస్తామన్నమాట.
అందరం దండం పెట్టుకుని దేవుడికైతే పైకైతే ఎక్కించేస్తామండి. వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. నా దగ్గర ఫోన్ లేకపోవడం వల్ల వీడియో మొత్తం తీయలేకపోయాను అనమాట. ఇంకా నా వీడియో ఎలా అనిపించిందో, మేము పండుగ ఎలా చేసుకున్నామో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.